అరుణ్ కుమార్ని హత్య చేయాలని కుట్ర చేసిన వారిపై జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఏజెన్సీలో అక్రమ కట్టడాలు, అక్రమ మైనింగ్లు తక్షణమే. ఏజెన్సీలో అక్రమ కట్టడాలు, అక్రమ మైనింగ్లు వెంటనే. నర్సాపురం అక్రమ మైనింగ్ను వెంటనే. నర్సాపురం అక్రమ మైనింగ్ను వెంటనే. మైనింగ్ బినామీలపై అట్రాసిటీ కేసు వెంటనే. మైనింగ్ బినామీలపై క్రిమినల్ కేసులు వెంటనే. మైనింగ్ బినామీలపై క్రిమినల్ కేసులు వెంటనే. జై ఆదివాసీ. అరుణ్ కుమారుని హత్య చేయాలని కుట్ర పన్నిన వారిపై చర్యలు వెంటనే. అరుణ్ కుమారుని హత్య చేయాలని కుట్ర పన్నిన వారిపై చర్యలు వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
నా పేరు కాకిమధు, ఆదివాసీ సంక్షేమ పరిషత్తు రాష్ట్ర అధ్యక్షుడిని. మొన్న పదో తారీఖున నరసాపురంలో అరుణకుమారి వారి కుటుంబం మీద కొంతమంది మైనింగ్ మాఫియా మాఫియా మరియు కొంతమంది ప్రభుత్వ అధికారుల అండదండలతో రాజకీయ నాయకులు అందరూ కలిసి కుట్రపూరితంగా వారి మీద దాడి చేశారు. అలాగే హత్య చేయాలని చెప్పేసి చూశారు. హత్య చేయాలని చెప్పేసి హత్య రాజకీయ విధానాలని ఇవాళ ఈ రంపచోడవరం ప్రాంతంలో, నరసాపురం క్వారీ ప్రాంతంలో ప్రేరేపించాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇవాళ లా అండ్ ఆర్డర్ ఇక్కడ రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ చచ్చిపోయింది, చంపేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ను కాపాడాల్సినటువంటి అధికారులే లా అండ్ ఆర్డర్ను కాపాడకుండా లా అండ్ ఆర్డర్ను పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి లా అండ్ ఆర్డర్ను కాపాడాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అక్రమ చర్యలు, మైనింగ్ మాఫియాని మొత్తం అరెస్టులు చేయాలి. ఇక్కడ జరిగి మొన్న జరిగినటువంటి హత్య రాజకీయ విధానంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్తు కోరుతా ఉంది. అలా చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అవసరం అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఢిల్లీలో కూడా జంతర్ మంతర్లో కూడా మేము ధర్నా చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వెంటనే దీని మీద చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మేము గుణపాఠం చెప్తాం. జంతర్ మంతర్ ఢిల్లీలో ధర్నా కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
రోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో శాంతి కోసం శాంతియుత నిరసన అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఏదైతే రంపచోడవరం ఏరియాలో మైనింగ్ మాఫియా రెచ్చిపోతూ ఇక్కడ అల్లర్లు సృష్టించి ఆదివాసులు ఆదివాసులే తన్నుకునేటట్లు, కొట్టుకునేటట్లు, చివరికి చంపుకునేటట్లుగా ప్రేరేపిస్తూ ఉన్నారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా డీజీపీ, లా అండ్ ఆర్డర్ వ్యవస్థ కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీని మీద ఇంతటితో వదిలిపెట్టేది లేదు. ఇదొక రేపు మొన్న పదో తారీఖు నాడు జరిగినటువంటి నరసాపురంలో జరిగినటువంటి దాడి ప్రీ ప్లానెడ్ గా అది మర్డర్ ప్లాన్ అనమాట. ఎందుకంటే గత కొంతకాలంగా మైనింగ్ల మీద పెడుతున్నటువంటి ఈ పిటిషనర్లకి థ్రెట్ ఉంది. గతంలో పీఓ గారికి పిటిషన్ కూడా ఇచ్చాం, కలెక్టర్ గారికి పిటిషన్ కూడా ఇచ్చాం, మాకు ప్రాణహాని ఉందని. దిరిసనపల్లిలో కూడా ఆదివాసీ నాయకులపై పిటిషనర్లపై దాడి జరిగింది. అప్పటి నుంచి కూడా మాకు ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి అన్నాం. కానీ లా అండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయట్లేదని చెప్పొచ్చు. ఎందుకంటే మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మాకు ఎవరి మీద కోపాలు లేవు. కానీ ఇటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ రకమైనటువంటి చర్యలు సంబంధిత శాఖ, సంబంధిత డిపార్ట్మెంట్ తీసుకోవట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనుషులు చచ్చిపోతే మీరు మనుషులు తీసుకురాగలరా? మేము శాంతియుతంగా రాజ్యాంగబద్ధంగా ప్రతిసారి ఐటీడీఏకి వచ్చి శాంతియుత మార్గంలోనే పిటిషన్లు ఇస్తున్నాం. మేమేం తప్పు చేస్తున్నామని చెప్పేసి మమ్మల్ని పిటిషనర్ల మీద మీరు దాడి అత్యాయత్నాలు చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అసలు ఈ రాష్ట్రాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని ఉంచిందా చంపిందా? అసలు ఈ రంపచోడవరం ప్రాంతంలో ఇటువంటి అల్లర్లేంటి, ఇటువంటి అత్యాయత్నాల కుట్రలేంటి, ఎన్నడూ లేనిది ఇప్పుడు కొత్తగా ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది? ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఎస్టీ సంక్షేమ శాఖ చైర్మన్ ఎమ్మెల్యే గారు ఉన్నారో దీన్ని వీరు చాలా తీవ్రంగా ఖండించాలి. ఇక్కడ పార్టీలు కాదు చూడాల్సినటువంటిది. ఇటువంటిది రేపు ఇంకొకటికి జరుగుద్ది. ఇది ఇవాళతో ఆగిపోయేది కాదు. ఇటువంటి సంస్కృతి, ఇటువంటి విష సంస్కృతి, హత్య రాజకీయాలు, హత్యాయత్నాలు, ఈ మర్డర్ ప్రయత్నాలన్నీ కూడా ఏజెన్సీలో మొదలైతే ఇక్కడ భయాందోళన పరిస్థితి నెలకొనే పరిస్థితి ఉంది. కాబట్టి గౌరవ పోలీస్ వ్యవస్థ దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ దాడిలో నాన్ ట్రైబల్స్ కొంతమంది ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఇది క్వారీకి సంబంధించిందే, వేరే ఒక మామూలు గొడవని అడ్డం పెట్టుకొని పంచాయతీ పెట్టి పెద్దరికంగా వ్యవహరించాల్సినటువంటి పెద్దలే ఈ యొక్క దాడికి ప్రోత్సహించారు. వాళ్ళ వెనకలు ఉన్నటువంటిది మైనింగ్ మాఫియా, ఇది మాకు పక్కా తెలుసు. కాబట్టి దీని అన్నిటి మీద సమగ్ర విచారణ జరపాలి. దీని బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏదో చిన్న చిన్న సెక్షన్లు పెట్టి వదిలేస్తే మేము ఒప్పుకోం. దీని మీద ఎంతటి న్యాయ పోరాటకైనా ఢిల్లీ దాకా వెళ్ళటానికైనా సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. అక్రమ మైనింగ్లు, అక్రమ మైనింగ్లు, అక్రమ మైనింగ్లు, హింసను ప్రేరేపిస్తున్న వారిపై కఠిన చర్యలు, హింసను ప్రేరేపిస్తున్న వారిపై కఠిన చర్యలు. జై ఆదివాసీ, జై ఆదివాసీ.